జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ డాక్టర్ జోహార్ డాక్టర్ వైఎస్ఆర్ బిఎస్ఆర్. జై జగన్, జై జగన్. లాలి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, లాలి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, లాలి శ్రీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, లాలి బూచేపల్లి వెంకయ్యమ్మ గారి నాయకత్వం. వ్యతిరేకించండి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేట్ విధానాన్ని, వ్యతిరేకించండి వ్యతిరేకించండి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేట్ విధానాన్ని. ప్రైవేట్ ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే. జై జగన్, జై జగన్. నిర్వహించేటువంటి జీవోలను వెంటనే, మెడికల్ కాలేజీల జీవోలను వెంటనే,
కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వెంటనే. జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వర్ధిల్లాలి. ముడి దేవప్రసాద్, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుణ్ణి. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసిస్తూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లా పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు టీజీఆర్ సుధాకర్ బాబు గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ కొమ్మూరి కనకారావు గారి సూచనల మేరకు ఈరోజు ప్రకాశం జిల్లా కేంద్రమైన ఒంగోలులో కలెక్టర్ సమీప కలెక్టర్ కార్యాలయ సమీపంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొమ్మూరి కనకారావు గారు, అలాగే ఎక్స్ఎమ్మెల్యే ఆదన్న గారు, అలాగే జిల్లా కమిటీలో ముఖ్య నాయకులు, రాష్ట్ర కమిటీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వ వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ అగ్రవర్ణాలకు మేలు చేకూర్చే విధంగా, భూస్వాములకు, పెత్తందారులకు మేలు చేకూర్చే విధంగా, లబ్ధి చేకూర్చే విధంగా వ్యవహరించడం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కార్పొరేటు కార్పొరేటుకు ఈ ప్రభుత్వ సంస్థలను దారాదత్తం చేస్తూ కట్టబెడుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజు ఎంతో ఉన్నతమైన ఆశయంతో పేద వర్గాలకు మేలు జరగాలని, పేద విద్యార్థులు ఉన్నతమైన వైద్య విద్యను అభ్యసించాలని సంకల్పించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలకు పునాదులు వేసి చాలా వరకు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి అయ్యాయి, అడ్మిషన్లు కూడా జరుగుతున్నాయి. మరో రెండు కాలేజీలు త్వరలో పూర్తి కావడానికి సిద్ధంగా ఉన్నాయి. పది కాలేజీలు పెండింగ్ ఉంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కుట్రపూరితమైన విధానాలతో వైద్యాన్ని మాత్రమే కాదు, వైద్య విద్యను కూడా పేద ప్రజలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు దూరం చేసే కుట్రలో భాగంగా ఈ రోజున మెడికల్ విద్యను ప్రైవేట్ పరం చేయడం జరిగింది. దీన్ని నిరసిస్తూ ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఒంగోలులో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఎస్సీ సెల్ రాష్ట్ర విభాగం ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా ముఖ్యపట్నం పట్టణమైనటువంటి ఒంగోలులో అంబేద్కర్ విగ్రహం దగ్గర జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు దేవప్రసాద్ గారి ఆధ్వర్యంలో మరి బూచేపల్లి శివప్రసాద్ జిల్లా పార్టీ అధ్యక్షుల వారి సూచనల మేరకు రాష్ట్ర ఎస్సీ సెల్ వర్కింగ్ ప్రెసిడెంట్ మా కొమ్మూరి కనకారావు గారి అన్న దాని ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా ఇక్కడ ప్ర మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడానికి వ్యతిరేకంగా దాన్ని నిరసిస్తూ ఎస్సీసీఎల్ విభాగం ఈ రోజున నిరసన కార్యక్రమం చేపట్టబడింది. ప్రైవేటీకరణ చేయటం వల్ల వైద్యంలో కానివ్వండి, వైద్య విద్యార్థుల్లో లోకానికి కానివ్వండి, ఎస్సీ ఎస్టీలు ముఖ్యంగా ఉద్యోగాల కల్పనలో కానీ చాలా అన్యాయం జరిగిద్ది అనే దాన్ని మేము నిరసిస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.